ఏమండి, ఇతను రాంబాబు అని. ఏడి ఇతను? రాంబాబు?
వస్తున్నానండి.
ఏమండి, ఇతను రాంబాబు అని.
విన్నాను, పాట చాలా బాగా పాడాడు.
ఏమిటి, ఆ పాట మీకు నచ్చిందా? విశేషమే. ఓసారి వీలు చూసుకుని మా ఇంటికి రా బాబు.
అలాగే ఆంటీ. నాకు వృద్ధులైన తల్లిదండ్రులున్నారు. వారిని విడిచి నేను ఒక్క క్షణమైనా ఉండలేను. వాళ్ళని కూడా తీసుకుని రేపు మీ ఇంటికి వస్తాను.
Very good. కన్నవారి పట్ల ఇంతటి ఆప్యాయత అభిమానం చూపే పిల్లలు నాకు బాగా నచ్చుతారా రాంబాబు. వెల్, రేపు మీ పేరెంట్స్ని తీసుకునేరా.
ఆయనంతటా ఆయనే మనల్ని ఆహ్వానించాడన్నమాట.
వాళ్ళింట్లో కొంతకాలం మీరు నా కన్న తల్లిదండ్రులా నటించాలి. వాళ్ళకి ఏమాత్రం అనుమానం కలిగినా మన ప్లాన్ అంతా అబాస్పాలైపోతుంది.
అబ్బబ్బే, మేము చాలా జాగ్రత్తగా ఉంటాం నాయనా.
ముఖ్యంగా మీరిద్దరూ చెరో విషయంలోనూ నాకు ప్రమాణం చేయాలి.
ఏమిటది?
ఆ ఇంట్లో మీరు అడ్డమైన వాయిద్యాలు వాయించి పిచ్చి పాటలు అవి పాడకూడదు.
పొరపాటును కూడా పాడను బాబు. చేతులు కట్టేసుకుంటా, నోరు కుట్టేసుకుంటా.
మీరు మాటి మాటికి చిట్టి అంటూ ఎగిరి మనుషుల మీదకి జంపులు అవి చేయకూడదు అక్కయ్య గారు.
అలాగే బాబు, ఆ ఇంట్లో మాత్రం చిట్టిని గుర్తు తెచ్చుకోను.
ఓకే, రేపటి నుంచే మీ అజ్ఞాతవాసం ప్రారంభమవుతుంది.
రండి రండి. రే, నన్ను చూసి కాదురా, అటు వాళ్ళని చూసి, వాళ్ళని చూసి మరుగో. రే, ఈ ఒక్కసారికి నా మాట విన్న గౌరవం తగ్గించరా హిట్లర్ వెధవా.
నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం.
మిమ్మల్ని చూసి మరుగుతోంది పక్కటి వాళ్ళకి ఒక్కండి.
కాదండి, మాకు ఓకే.
ఓహో,
కాకపోతే దీనికి కాస్త మెల్లకన్ను. నిజానికి అది మిమ్మల్ని చూసే మురిగిందనమాట. విశేషం ఏమిటంటే నన్ను చూసి మురిగినట్టు అనిపిస్తుంది మీకు, అదే తమాషా. రేయ్, నీ ఫేస్ నాకు నచ్చటం లేదు, పో లోపలికి. నేను లోపలికి వెళ్ళమంటే అది బయటికి వెళ్ళింది, అదే తమాషా. దానికి మెల్లకన్నే కాదు, మెల్ల కాలు కూడా ఉంది.
మా అమ్మ నాన్న అండి.
అలాగా, నమస్కారం,
నమస్కారం అండి.
నమస్కారం అండి.
కూర్చోండమ్మా. మీ అబ్బాయి నిన్ననే మాకు కలిశాడు. అతని మాట తీరు, మంచితనం, ముఖ్యంగా అతని ఫేసు నాకు బాగా నచ్చాయి. సుబ్బులు, మన రాంబాబు తల్లిదండ్రిట.
నమస్కారం అమ్మా.
నమస్కారం అండి.
నమస్కారం.
తీసుకోండి.
అమ్మయ్యా, ప్రాణం లేచి వచ్చింది. ఈ ఎండలు భరించలేకపోతున్నాం బాబు.
ఏమిటి బాబు ఏమన్నావు? ఎండలు భరించలేకపోతున్నానన్నా. నాన్న చిట్టి!
చిట్టి ఏమిటి?
ఇంకో రాంబాబు మేము ముద్దులో చిట్టి అని పిలుచుకుంటాంలేండి.
ఆహా,
ఆహాహాహా, ఆ తల్లికి బిడ్డంటే ఎంత ఆపేక్ష చూశారా అండి. ఎండలు భరించలేకపోతున్నానేసరికి తల్లడిల్లిపోయి ఆ తల్లి బిడ్డను అక్కున చేర్చుకుంది.
ఆ తండ్రిని చూసావా సుబ్బులు? ఆ బాధను అణుచుకోవటానికే కుర్చీని మధ్యలో వాయిస్తున్నాడు.
పాపం.
ఆ రాంబాబు, మీరు ఈ ఊరెందుకు వచ్చారయ్యా?
మా అబ్బాయిని వెంట పెట్టుకుని తీర్థయాత్రకు వెళదామని.
తీర్థయాత్రలా?
తీర్థయాత్రలు అంటే వాళ్ళు తీర్థయాత్రకు బయలుదేరారు సార్. సరదాగా నాలుగుళ్ళు చూసినట్టుంటుందని నేను కూడా వాళ్ళతో బయలుదేరాను.
అలా అన్నావు, బాగుంది.
ఇంకా మేము వెళ్ళొస్తామండి.
ఒక్క నిమిషం బాబు, నిన్ను మీ తల్లిదండ్రులు చూస్తూ ఉంటే నాకు మొహముచ్చటగా ఉందయ్యా. 4 రోజులు మా ఇంట్లో ఉండి వెళ్ళండి, ఏమంటారండి?
Yes, she is right. Rambabu, నాకు మీ అందరి ఫేసులు నచ్చాయ్యా. అంచేత ఓ 4 రోజులు మా ఇంట్లో ఉండి మా ఆతిథ్యం స్వీకరించి మరీ వెళ్ళాలి.
మీరు ఇంత ఇదిగా చెప్పిన తర్వాత మేము కాదనగలమా? ఇక్కడే ఉండిపోతాం.
అమ్మ శాంతి,
కేవలం మీ పని మీద మా ఊరి నుంచి వచ్చానండి. ఓ ఉద్దండ పిల్లల లాంటి మాస్టర్ని కుదిర్చాను. ఆయన రేపటి నుంచే మీ గోపికి ట్యూషన్ చెప్పడం మొదలెడతాడు.
అలాగా? నా బాబే, నీ దయవల్ల మా గోపిగాడు పరీక్ష పాస్ అయితే నీ పేరు చెప్పుకొని.
వద్దులేండి, దీపాలు గొడవ పెట్టకండి. ఇప్పుడు ఇప్పటికే వెలుగెక్కువై నా బుర్రంతా చీకటై చేస్తున్నాను. మీ వారి ట్యూషన్ ఏర్పాటు కూడా అయిపోయింది కాబట్టి.
అంత గట్టిగా అరవకు నాయనా, నాకు చూడనుకుంటారు నలుగురు. వాడికి ట్యూషన్ ఏర్పాటు చేశాను కాబట్టి మీరిద్దరూ పెళ్లి చేసుకుంటానంటారు, అంతేనా?
అవునండి, అంతే, సరిగ్గా అంతే. భలే కనిపెట్టేశారు.
ఏమ్మా?
అవునమ్మా, ఇంకా అన్ని బాధ్యతలు తీరిపోయాయి కదా.
ఆ తీరిపోయాగా.
మీ పెద్ద తమ్ముడు రంగడి ఉద్యోగ విషయం ఏం చేస్తావమ్మా?
అదేమిటండి, అతనికి ప్రెస్లో ఉద్యోగం ఇప్పించాగా.
ఆ ఉద్యోగం నాకు నచ్చలేదు. ఆ ఓనర్ని నాలుగు చావబాది ఉద్యోగం మానేసి వచ్చేసాను.
ఓనర్ని చావబాదేశావా? నా బాబే, నా కండల కొండే. అంత ఒళ్ళు పెంచితే అంతే మరి. రోజు ఎవరినో ఒకరిని బాధకపోతే బాధగానే ఉంటుంది.
వాణ్ణి సరైన దోవలో పెట్టకుండానే నీ దోవ నువ్వు చూసుకుంటావమ్మా. అమ్మా పోన్లేమ్మా, నువ్వు సుఖపడటానికి అంత తొందరగా ఉంటే ఈ కష్టాలన్నీ నాకే వదిలేసి నీ దోవ నువ్వు వెళ్ళిపోమ్మా, వెళ్ళిపో.
అమ్మా ఇదే చెప్తున్నాను,
అమ్మా
ఇదే చెప్తున్నాను, 600 సరే
ఆరు నూరైనా సరే తమ్ముడికి ఓ మంచి ఉద్యోగం దొరికేదాకా
తమ్ముడికో మంచి ఉద్యోగం దొరికేదాకా నేను పెళ్లి చేసుకోను గాక చేసుకోను.
నేను పెళ్లి చేసుకోను కాక చేసుకోను. ఇక శపథాల విషయం నువ్వే చూసుకోపా.
శపథం చేసి మరీ చెప్తున్నాను.
నా తల్లి, నా బంగారే, తమ్ముడంటే ఎంత ఆపేక్షో నా బిడ్డకి.
ఏమండి ప్లీజ్.
ఏమండి ప్లీజ్.
మిస్టర్,
ఎస్ మిస్, తీశాను, ఇప్పుడు తీశాను.
మా ఇంటికి ఎందుకు వచ్చారు?
మీ అమ్మ నాన్న ఆహ్వానిస్తే వచ్చాను.
వాళ్ళు మీకెలా తెలుసు?
పరిచయం చేసుకున్నాను మీకోసమని.
అంటే
మీకు ప్రేమ దోమ అంటే సరిపడవన్నారు. మీ అమ్మా నాన్న వేలు పట్టి చూపించిన మనిషి వేలు పట్టుకుని వెళ్ళిపోతా అన్నారు. అందుకే ఇట్నుంచి నరుక్కొద్దామని ఈ రూట్ పట్టుకున్నాను.
ఏం చేద్దామని మీ ఉద్దేశం?
పెద్ద టూ మచ్గా ఏమి చేయను. మీ వాళ్ళ మెప్పు పొంది వాళ్ళంతట వాళ్లే మా శాంతిని పెళ్లి చేసుకో బాబు అని నన్ను ప్రాధేయపడేలా చేస్తాను.
Impossible.
It is possible. మీ వాళ్ళని ఎలా బుట్టలో వేస్తానో మీరే చూద్దురు గాని.
ఓకే, మీ అసలు రంగు బయట పెట్టి మీ